నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం వరల్డ్ వార్ 2కి సంబంధించిన మ్యూజియం దగ్గరికి వెళ్తున్నాం. ఇది Louisiana స్టేట్లో New Orleans అనే ప్రాంతం దగ్గర లొకేట్ అయి ఉంది. మనం చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో ఈ మ్యూజియం అనేది. ఫస్ట్ మ్యూజియం ఎంటర్ కాగానే మనకి $75, ఇద్దరికి కలిపి $75 ఛార్జ్ చేశారు టికెట్స్ వచ్చేసి. తర్వాత you can go అని చెప్పారు. ఎటు వెళ్ళాలో మాకు అర్థం కాలేదు, అటు ఇటు చూసాము ఎటు వెళ్దాం ఇది అని. అక్కడ చూస్తే ట్రైన్ డిపార్చర్స్ అని ఉంది కదా, ఆ డిపార్చర్స్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళాక అటు పక్కకున్న ఇద్దరు పీపుల్ కూడా మమ్మల్ని పిలిచారు, you want any help అని. సో మేము అడిగాము ఇది ఇది అని.
Looking the way to start.
చూడండి,
Okay, you can go through the train. It's a small introductory
బాగా చెప్పారు, ఇలా వెళ్ళండి, చాలా లూప్ ఉంటుంది, మీకు వన్ బై వన్ చూడాలి అది ఇది అని.
train experience, and then you can start all the exhibits start on the second floor. Okay, so just follow that run. Henry will show you in. And the movie's on a loop, so whatever part you come in on, just wait and it'll loop around and then you'll. Okay. That's just.
Okay thank you అని చెప్పేసి ఫస్ట్ ట్రైన్లోనైతే కూర్చోపోండి అని చెప్పాడు. ట్రైన్లో కూర్చున్న తర్వాత ట్రైన్ ఎటన్నా మూవ్ అవుతుందని నేను అనుకున్నాను, కానీ ట్రైన్ ఎటు move అవ్వలేదు.
About joining, you could choose the branch of service.
జస్ట్ చిన్న vibration ఇచ్చినట్టు చేసి train station వచ్చిందని చెప్పారు.
And while I was eager to go abroad to do my part, I wanted to go someplace where I had a lot of eyes on my failure, because I didn't want to be one of those left behind.
<laughs> అప్పుడే మేము అనుకున్నాము ఇది okay అన్నట్టు. తర్వాత ఇది చూడండి ఫ్రెండ్స్, కానీ జర్మనీ వాళ్ళు ఎంతమంది సోల్జర్స్ ఉన్నారో వార్ జరిగేటప్పుడు, అమెరికా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, జపాన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ క్లియర్గా చూపించారు.
His resolve.
ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, జపాన్తో జర్మనీతో యుద్ధము అంటే అందరూ జపాన్తోనే ఫస్ట్ చేయండి అని అమెరికన్స్ ఓటేశారు. ఇది చూడండి, ఇంకా పర్ల్ హార్బర్ 1941 దగ్గర యుద్ధం ఎలా జరిగింది, వాళ్ళ టూల్స్ ఏంటి, మాస్క్స్ అవన్నీ ఇక్కడ పొందుపరిచారు అన్నట్టు.
1941. Germany is advancing across Europe, while Japan expands its powers over vast stretches of Asia.
కానీ Americans వాళ్ళకి ఎక్కువ జర్మనీతో
His eyes set.
యుద్ధం చేయొద్దు అనుకునే వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ కానీ చూడండి ఫ్రెండ్స్, ఆ మిషన్ గన్స్ చూడండి, ఆ స్నైపర్ గన్స్ చూడండి, మళ్ళీ ఇది ఆ రాకెట్ లాంచర్స్ చూడండి. వాళ్ళ దగ్గర the most advanced weapons ఉండేవి ఫ్రెండ్స్ అప్పటికే. కానీ అమెరికన్స్ దగ్గర అంత అంటే అడ్వాన్స్ వెపన్స్ ఉండేవి, కానీ వాళ్ళు యుద్ధంలో పాల్గొన్నట్టే లేకుంటే వాళ్ళంతా మ్యూజియంలో ఈ సబ్బులు పేస్ట్లు ఇవి ఎట్లా వాడినాం అవి ఎట్లా వాడినాం అని పెట్టారు ఫ్రెండ్స్ అందులో.
విక్టరీ తర్వాత అది విక్టరీ వాళ్ళది. కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్ల మధ్యలో ఎన్ని గన్స్ కనిపిస్తున్నాయి మీకు? నాకైతే 4 గన్స్ కనిపించాయి ఇప్పటికే. మీకెన్ని కనిపిస్తున్నాయో కామెంట్స్లో రాయండి. కానీ ఎంతైనా జర్మనీ వాళ్ళు ఓడిపోనీకి మెయిన్ కారణం వాళ్ళు రష్యాతో యుద్ధానికి వెళ్ళడమే. ఆ రష్యా ఒక్కటి మినహాయిస్తే అసలు జర్మనీ వాళ్ళే గెలిచే వాళ్ళు కావచ్చు అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పర్ల్ హార్బర్ ఎలా అయింది అన్నట్టు. ఇది చూడండి ఫ్రెండ్స్, మీదకి వెళ్ళి ఫ్లైట్స్ కిందకి వెళ్ళి ఆ షిప్స్ అన్ని వెళ్ళి యుద్ధం చేయడము. అమెరికన్ చూడండి ఫ్రెండ్స్, 1945లో ఎంతమంది ఉన్నారు, 1941లో ఎంతమంది ఉన్నారు. అప్పుడే ఆటోమొబైల్స్ అవన్నీ ఎలా వీళ్ళు అమెరికా వాళ్ళు ఈ జీప్స్ కానీ ఇవన్నీ ఎట్లా తయారు చేసుకుంటుండ్రు.
Vast and well-oiled system.
ఇది హగిన్స్ షిప్ అండ్ ఫ్రెండ్స్.
The long journey tracking America's sprawling
ఇది అప్పుడు ఈ షిప్ అనేది లేకుంటే, హగిన్స్ షిప్ అని లేకుండే అంటే ఫ్రాన్స్ ఓడిపోయేది ఫ్రెండ్స్ ఇంచుమించు. ఆ ఓషన్ దగ్గరికి వెళ్ళలేకపోయే వాళ్ళు ఈ షిప్ లేకుంటే. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ మ్యూజియం అనేది మీరు వెళ్ళొచ్చా వెళ్ళరాదా అంటే మాత్రం హిస్టరీ మీద చాలా ఇష్టపడే వాళ్ళు మాత్రం కంపల్సరీ వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడ చాలా టైం స్పెండ్ చేయొచ్చు. కానీ హిస్టరీ మీద ఏ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు మాత్రం బెటర్ వేరే ఏదన్నా ఇంకా చాలా ఉన్నాయి ప్లేసెస్. బార్బన్ స్ట్రీట్, అక్కడ దూల్దీర్పే స్ట్రీట్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు న్యూ ఆర్లిన్స్లో. Thank you.